హాయ్ ఫ్రెండ్స్, మన kibhoలో ఒక మంచి అప్డేట్ అయితే వచ్చింది. మనం ఒక 2 సంవత్సరాల క్రితం, సంవత్సరంన్నర క్రితం కూడా kibhoలో చాలా కష్టపడి కాయిన్స్ సంపాదించాము. ఆ కాయిన్స్ అన్నింటినీ కూడా క్యాష్ చేసుకోవడానికి, యూటిలిటీకి పంపించుకోవడానికి ఒక మంచి అవకాశం వచ్చింది. అది కూడా ఈ నెల 7వ తారీఖు వరకు చేయాల్సిన పని ఉంది. తప్పనిసరిగా మీ కింద ఉన్నటువంటి kibhoలో అంతకుముందు మీ కింద జాయిన్ అయిన ప్రతి పర్సన్కి కూడా ఈ విషయాన్ని తెలియజేయాలి, లేదంటే చాలా మిస్ అయిపోతారు. సో మీరు ఇప్పుడు టాపిక్లోకి వెళ్తే, మీరు kibho account open చేసిన తర్వాత ఇలా వస్తుంది మీకు ఫైనల్ కాయిన్స్ అని. మీరు సేలబుల్ కాయిన్స్ కానీ, స్టేకబుల్ కాయిన్స్ కానీ 16 వీక్స్ చేసాము. అప్పుడు ఆ వీక్స్కి సంబంధించిన కాయిన్స్ కానీ, కూపన్స్కి సంబంధించిన కాయిన్స్ కానీ అన్నీ కూడా ఇచ్చేసారు డాడీ. అక్కడ మీకు ఫైనల్ కాయిన్స్ అని పడతాయి, అవే మీ కాయిన్స్ అనమాట. ఈ కాయిన్స్ని మనం ట్రస్ట్ వాలెట్లోకి తీసుకువెళ్ళటానికి అవకాశం ఇచ్చారు. అయితే మీరు ముందరగా ట్రస్ట్ వాలెట్ని డౌన్లోడ్ చేసుకోండి. దాంట్లో క్రియేట్ వాలెట్ అని వస్తుంది. క్రియేట్ వాలెట్ కొట్టిన తర్వాత 12 వర్డ్స్ వస్తాయి. 12 వర్డ్స్ రాసుకుంటే ట్రస్ట్ వాలెట్ అనేది క్రియేట్ అవుతుంది. ఇప్పుడు ప్రస్తుతం మనం 7వ తారీఖు లోపు తప్పనిసరిగా చేయాల్సిన పని ఏదైతే ఉందో అది మీకు చెప్తాను, జాగ్రత్తగా చూడండి. వాట్సాప్లో లేదంటే ఈ నా యూట్యూబ్ కింద డిస్క్రిప్షన్లో నేను మీకు ఒక కాంట్రాక్ట్ అడ్రస్ పెడతాను. అది bct contract అడ్రస్. ఆ అడ్రస్ని ముందరగా కాపీ చేసుకోండి. దాన్ని క్లిక్ చేసి పైన మూడు చుక్కలను క్లిక్ చేస్తే అది కాపీ చేసుకోవడం అవుతుంది. దాన్ని కాపీ చేసుకున్న తర్వాత మీరు ట్రస్ట్ వాలెట్లోకి వెళ్ళండి. ట్రస్ట్ వాలెట్ ఎట్లా ఉంటుంది? ట్రస్ట్ వాలెట్ ఇలా ఉంటుంది. ఈ ట్రస్ట్ వాలెట్లో మీరు కిందకి వెళ్ళిపోయిన తర్వాత ఇక్కడ మేనేజ్ క్రిప్టో అని చూడండి, దాన్ని క్లిక్ చేయండి. అక్కడ మీరు ఈ రైట్ సైడ్ పైన చూడండి ప్లస్ సింబల్ ఉంది, దాన్ని క్లిక్ చేయండి. అక్కడ ఎథీరియం అని ఉంది. ఇక్కడ నెట్వర్క్ ఎథీరియం ఉంది. మనది బిఎన్బి చైన్ కాబట్టి ఎథీరియం అనేదాన్ని తీసేసి బిఎన్బి చైన్ మూడో ఆప్షన్ చూడండి, బిఎన్బి స్మార్ట్ చైన్, దాన్ని క్లిక్ చేసుకోండి. అప్పుడు అక్కడ మీరు కాపీ చేసుకుని ఇక్కడ పేస్ట్ మీద టచ్ చేస్తే అక్కడ పేస్ట్ అవుతుంది. అదిగోండి, Bovardhan community traders symbol BCT. అది మీకు ఇంపోర్ట్ అని నొక్కండి.
ఆటోమేటిక్గా అది మీకు కాయిన్స్లో అది యాడ్ అవుతుంది. ఒక్కసారి చూడండి, ఇక్కడ చూడండి bct అని యాడ్ అయింది చూసారా? ఇక్కడ చివరి లాస్ట్ చూడండి, జస్మి కింద bct అని యాడ్ అయింది. అంటే bct అనే కాయిన్ ట్రస్ట్ వాలెట్లోకి వచ్చేసింది. ఇప్పుడు ఆ వచ్చిన తర్వాత మీరు చేయాల్సిన పని ఏంటంటే దాన్ని క్లిక్ చేయండి. బీసీటీని క్లిక్ చేస్తే అక్కడ సెండ్, రిసీవ్, స్వాప్, బై అని ఉంది. దాంట్లో రిసీవ్ని క్లిక్ చేయండి. అక్కడ ఒక స్కానర్ వచ్చింది, కింద అడ్రస్ ఒకటి వచ్చింది. అది ఫస్ట్ ఆప్షన్ కాపీ అని ఉంది కదా, ఆ కాపీ చేసుకోండి. ఇది మీ bct సంబంధించిన అడ్రస్. ఈ అడ్రస్ తీసుకెళ్ళి kibho అకౌంట్లోకి వెళ్ళి మీ kibho అకౌంట్ ఓపెన్ చేసి లెఫ్ట్ సైడ్ 3 గీతలు ఉన్నాయి చూడండి, దాన్ని క్లిక్ చేయండి. Third option BCT wallet address అని ఉంది కదా, దాంట్లోకి వెళ్ళండి. వాలెట్ అడ్రస్ ఉన్న చోట ఒక మీరు జాగ్రత్త చూడండి, you can't modify once added, please be careful before submitting. ఒక్కసారి యాడ్ చేసేది మార్చడం అనేది కుదరదు కాబట్టి జాగ్రత్తగా మీరు యాడ్ చేసుకోవాలి. వాలెట్ అడ్రస్, అక్కడ మనం వాలెట్ అడ్రస్ని కాపీ చేసుకున్నాం. ఇక్కడ గట్టిగా నొక్కితే అది పేస్ట్ అవుతుంది. పేస్ట్, then submit కొట్టేస్తే సరిపోతుంది. Confirm, your wallet added address updated successfully. అది మీరు చేయాల్సిన పని. అక్కడ మీకు bct wallet అడ్రస్ ఉన్నది మీకు యాడ్ అయిపోయింది అనమాట. ఈ విధంగా మీకున్నటువంటి మీకు ఓన్గా ఉన్న ప్రతి అకౌంట్కి సంబంధించిన kibho అకౌంట్కి ఈ bct wallet అడ్రస్ అనేది అప్డేట్ చేసుకోండి. మీరు ముందుగా చేయాల్సిన పని ట్రస్ట్ వాలెట్ని క్రియేట్ చేసుకోవడం. ట్రస్ట్ వాలెట్ క్రియేట్ చేసుకున్న తర్వాత నేను చెప్పిన విధంగా నా డిస్క్రిప్షన్లో ఇస్తాను, bct coin contract అడ్రస్ ఇస్తాను. ఆ అడ్రస్ని కాపీ చేసుకుని ట్రస్ట్ వాలెట్లో ఆ bct కాయిన్ని రప్పించుకుని ట్రస్ట్ వాలెట్లో ఈ విధంగా bct కాయిన్ని రప్పించుకుని ఆ bct దాని మీద క్లిక్ చేస్తే మీకు ఆ రిసీవ్ అనే అడ్రస్ వస్తుంది. ఈ అడ్రస్ని తీసుకెళ్ళి మీరు kibho అకౌంట్లో ఈ థర్డ్ ఆప్షన్లో ఉన్న bct wallet అడ్రస్ దగ్గర ఇక్కడ వాలెట్ అడ్రస్ దగ్గర పేస్ట్ చేసి సబ్మిట్ చేసి ప్రతి అకౌంట్కి ఈ విధంగా చేయాల్సి ఉంటుంది. లేదంటే 7వ తారీఖు లోపు ఈ విధంగా చేయాలి. అలా చేసిన వాళ్ళకే యూటిలిటీలోకి వెళ్తాయి. తర్వాత అవి క్యాష్ చేసుకోవడానికి వీలుగా ఉంటుంది. ఈ ఫైనల్ కాయిన్స్ అన్నీ కూడా ట్రస్ట్ వాలెట్కి పంపించడం జరుగుతుంది. అది 8th నుంచి 12th లోపు కాయిన్స్ అన్నీ కూడా ట్రస్ట్ వాలెట్కి పంపించడం జరుగుతుంది. సో బీ కేర్ఫుల్. ఎట్టి పరిస్థితుల్లో మన కింద చాలా కష్టపడి చేసాం మనం. మన కింద చాలామంది kibho స్నేహితులు ఈ విధంగా అకౌంట్ క్రియేట్ చేసుకున్నారు. వాళ్ళకి ఒక్క కాయిన్ వచ్చినా సరే వదిలిపెట్టకుండా, ఒక్క కాయిన్ 2 కాయిన్స్ ఉన్నా సరే ఆ కాయిన్ వాల్యూ ఎంత అవుతుందో మనకు తెలియదు.
మంచి రేటుకి వస్తే వాళ్ళే లాభపడతారు. కాబట్టి మీరు ఏం చేస్తారు, తప్పనిసరిగా కింద వాళ్ళకి తెలియజేయండి. ఈ వాలెట్ అడ్రస్ని అప్డేట్ చేసుకోండి. Thank you, thank you very much.